Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తూ బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు రామగుండంలోని ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో సింగరేణి నిధులు నూట నలభై రెండు కోట్ల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మించే మూడు వందల యాభై ఐదు అదనపు పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి జిల్లా collector Muzammil Khan, Ramagundam police commissioner M Srinivas, Ramagundam M L A Makkan Singh Raj ఠాకూర్లతో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ నూట నలభై రెండు కోట్ల అంచనా వ్యయంతో మూడు వందల యాభై ఐదు అదనపు పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి ఈరోజు ప్రజాప్రభుత్వం శంకుస్థాపన చేసిందని, ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య సేవలు అందించే విధంగా ఈ భవన నిర్మాణాన్ని సకాలంలో నిర్మిస్తామని అన్నారు. రామగుండం ప్రాంతంలో మెడికల్ కళాశాలలకు అనుసంధానంగా నర్సింగ్ కళాశాలను సైతం ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. దేశంలోనే అన్ని రాష్ట్రాలలో మన తెలంగాణ విద్యా వైద్య రంగంలో అగ్రభాగాన ఉండే విధంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, భావితరాలకు మానవ వనరులను అందించే విద్యను గత ప్రభుత్వాలు తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేశాయని అన్నారు. రామగుండం కార్పొరేషన్ అభివృద్ధి కోసం మంత్రి ప్రత్యేకంగా వంద కోట్ల నిధులు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం ముప్పై కోట్ల నిధులను మంజూరు చేశారని, స్కిల్ సెంటర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. రామగుండం ఎత్తిపోతల పథకం చివరి పనులు పూర్తి చేస్తే పన్నెండు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందని, అదేవిధంగా పాలకుర్తి ఎత్తిపోతల పథకాన్ని సైతం ప్రభుత్వం మంజూరు చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, వైద్య కళాశాల principal Himabindu, Singareni R G one G M Chintala Srinivas, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, నా తలకాయ పెడితే నాకు ఏం కనబడతలే అన్న.
అదే అదే
ఈ ఈ నేను వెనక జరగమనే ఈ పడుతుంది, వెనక జరుగు.
నువ్వు జరుగు.
వాస్తోస్పదే ప్రతిజానే యస్మాన్ స్వావేశో అనమీవో భవానః యత్వేమహే ప్రతిదన్నో రదత్వదన్నయేజస్వపరే చతుష్పదే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శిరోమణి వాస్తుదేవతాభ్యో నమః. ధ్యానాధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః.
గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుమారగురవే నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ.
ఇంకా జరిగా ఇత్తంటే అల్ల పెడతావు. కొంచెం జరుగు వెనక జరుగు.
మన రామగుండం మెడికల్ కాలేజ్లో సిటీ స్కాన్ కూడా అందుబాటులో ఉంది.
ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వామృతమద్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రిజం దేవీముపహ్వయే శ్రీర్మ దేవీ దుషుదాం తాం సాస్పదాం హిరణ్యప్రాకారాం
త్వరలో ఎంఆర్ఐ కూడా రాబోతుంది. సో మన రామగుండం మెడికల్ కాలేజ్ అప్రతిహతంగా ప్రతి ఒక్క పేషెంట్లకు సేవలు అందిస్తూనే ఉంది. అది మనకు గర్వకారణం. ఈరోజు శుభదినం. మూడు వందల యాభై పడకల ఆసుపత్రికి మనము భూమి పూజ చేసుకుంటున్నాము.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రిజం చంద్రాం ప్రభాసాం సజాజ్వలంతీం శ్రిజం లోకే దేవదుష్టాముదారాం.
ఈ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి భూమి పూజ గౌరవ మంత్రివర్యులు శ్రీ ప్రీతమ నాయకులు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు మరియు మన బిలోడ్ ఎమ్మెల్యే రామగుండం శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి చేతుల మీదుగా భూమి పూజ జరపబడుతుంది.
జరగ చేయి.
త్వరలో రామగుండం మెడికల్ కళాశాల ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా రూపాంతరం చెందబోతుందనడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి మన రామగుండంలో స్టార్ట్ అయితే ప్రతి ఒక్క పేషెంట్కి ఎంతో సౌకర్యవంతంగా మన వైద్య కళాశాల ఉంటుంది.
వస్తున్నాను, దండం పెడతా, కొంచెం వెనక జరుగు.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతిబ్రవన్ అయం రాష్ట్రం బృహస్పతిః.
బా, అన్న వెనక జరుగు ప్లీజ్, కొంచెం వెనకకు. సార్ కొంచెం జరగరా సార్, కొంచెం వెనక జరగరా అయ్యగారు.
ఓం పర్వత ఇవ విచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
ఆ, ఒక్క నిమిషం అన్న.
అవః క్షేత్రాణి సంజజన్న.
కొంచెం జరగండి కొంచెం అన్న. రైట్ సార్.
రండి.
మేడం.
ప్రిన్సిపల్ మరియు సిపి గారు మన రామగుండం కమిషనర్ పోలీస్
కొంచెం సార్, ఎమ్మెల్యే సార్ కొంచెం,
శ్రీకాంత్ గారు కూడా ఇచ్చేశారు.
ఎమ్మెల్యే గారు కొంచెం మీరు ముందర కొంచెం.
మన జాయింట్ కలెక్టర్ మురళీ సార్ గారు వారి ఆధ్వర్యంలో ఎంతో అప్రతిహతంగా.
Sir, we have three hundred students in our institution. So they are the, uh, not only it has created a lot of job opportunities for the local people of Ramagundam and the whole Peddapalli district. So when this hospital is attached to the medical college, where we are standing here is a hundred bedded, was a hundred bedded area hospital, which was upgraded to a two hundred bedded because we need to at least have three thirty beds for getting the first sanction. And later a small shed was created on the back side to from all over the state and doing duties here. So because of their services, we have extended the O Ps, the outpatients have sir, increased, the services have expanded. The earlier there were only delivery services were happening, even gynecological services, complicated surgeries are happening, and like ovarian tumor, hysterectomy, they were not done earlier. Now this, all these operations have started. The general anesthesia, even the anesthesia was only local, sir. Now we are giving complicated anesthesia. Department has expanded the services, sir. We are now doing knee implantation.
Sridhar Babu sir గారికి, గౌరవనీయులైన శాసన సభ్యులు రామగుండం మక్కాన్ సింగ్ ఠాకూర్ గారికి, గౌరవనీయులైన మేయర్ గారికి, గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారికి, ఈ సభలో ఉన్న సీనియర్ ప్రజాప్రతినిధులందరికీ, సాధికారులందరికీ, సభలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ, పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైన దినం ఇది. ఇంత మంచి వసతు మనకి, ఇంత మంచి హాస్పిటల్ ఈ ప్రాంతానికి వస్తుందని మనం ఆలోచన కూడా పెట్టలేదు. కానీ ఇన్ని సౌకర్యాలతో దాదాపు ఒక మూడు వందల కోట్లు కన్నా పైన ఖర్చు పెట్టి ఈ హాస్పిటల్ మనం ఇక్కడ నిర్మించుకుంటున్నాం. దానికి ప్రత్యేక శ్రద్ధ వహించిన మన మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. దీంట్లో భాగంగానే మన జిల్లాలో ముందు నుంచి గౌరవనీయులైన మంత్రి గారి ఆధ్వర్యంలో విద్య, వైద్యం, వ్యవసాయం పైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది. విద్య పరంగా చూస్తే ఇప్పుడు వచ్చే పరీక్షల్లో పిల్లలకి చదువుకునే ఒక జాగా ఉండాలి, ఒక లైబ్రరీ ఉండాలి. కాబట్టి దాదాపు ఒక ఇరవై చోట్లలో మనం ముందుగానే రీడింగ్ రూమ్స్ మంత్రి గారి ఆదేశాల మేరకి స్థాపించుకున్నాం. ఈ ఇరవై రీడింగ్ రూమ్స్ లో ఈనాటికి దాదాపు ఒక రెండు వేల పైన యువతులు చదువుకోవడానికి ఒక వసతిని మనం గ్రామంలో కల్పించుకున్నాం. దీంతో భాగంగానే మన స్కూళ్ళని బలపరచడానికి ప్రభుత్వం చేసే శ్రమల్లో భాగంగా మనం ఒక ముప్పై స్కూళ్ళలో మహిళలకి టాయిలెట్లు లేనప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక చొరవ చూపించి ప్రత్యేకంగా అమ్మాయిలకి టాయిలెట్లు కట్టించాలని ముప్పై స్కూళ్ళలో ముందుగానే కట్టుకుని ఉన్నాం. దాదాపు ఒక వంద పైన స్కూళ్ళు కట్టడానికి అది కూడా మనం ప్రారంభించుకుంటున్నాం.
ఇంకా మన వైద్యం పైన చూస్తే పిహెచ్సిలైనా, సబ్ సెంటర్లైనా, బస్తీలో కట్టుకోవాల్సిన దవాఖానాలైనా ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం టెండర్లు వేసుకొని తయారుగా ఉన్నాం. ఈ పనులు కూడా పూర్తిగా తొందరలో పూర్తి చేస్తామనే నమ్మకం మేము అందరికీ కల్పిస్తున్నాం.
అక్కడ మేడం గారు చెప్తున్నారు ఒక కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ వస్తుందని. సో ఈ అవకాశాన్ని మనకు అందజేసిన, దాని వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ వర్క్ అందరూ చేసిన తర్వాత గవర్నమెంట్ పర్మిషన్స్ అన్నీ ఫాస్ట్గా ఇప్పించిన మినిస్టర్ గారికి, తర్వాత అందరికీ whatever is done behind the scene, I appreciate all the their efforts. And also మన ఇక్కడ నుంచి కమిషనరేట్లో ఈ హాస్పిటల్లో కానీ ఎక్కడ bus stand, cinema hall or schools or wherever ఎక్కడన్నా మహిళలు ఏదన్నా మీరు ఇబ్బంది పడితే సింపుల్గా మీ దగ్గర సింపుల్గా సెల్ ఫోన్లో హండ్రెడ్ డయల్ ఫోన్ చేయండి. Then there will be a call, there will be directly మీకు సపోర్ట్ వస్తుంది. తర్వాత మొబైల్ టీం వస్తుంది. అలాగే మీకు తెలియదు మీకు తెలియదు ప్రతి కాలేజ్లో, ప్రతి స్కూల్లో, ప్రతి సెంటర్లో మా యొక్క she team సీక్రెట్గా పనిచేస్తుంది. ఇప్పుడు కూడా she team ఎక్కడో ఉండింటుంది కానీ మీకు తెలియదు. బట్ ఈ she team అనేది చాలా అక్యూ అక్యురేట్గా, తర్వాత డ్రగ్స్ యూజ్ చేయకుండా, తర్వాత ర్యాగింగ్ కాకుండా, ఇంకా సొసైటీలో ఒక డిసిప్లిన్ ఏర్పాటు చేసేటట్టు ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. From police there is a support, from the government there is support to the women. అన్ని అందరి మహిళలకి ఎప్పుడు ఎల్లవెల్లలా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంది. All the best and take.
చాలా గొప్ప దినం ఈరోజు. ఎందుకంటే గతం మనం అధికారంలో లేనప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజ్ కట్టాలి కట్టాలి కట్టాలని అనేక పోరాటాలు చేశాం. మెడికల్ కాలేజ్ కట్టడానికి గతంలో ఉన్న కేసీఆర్ ఈ ప్రాంతానికి వచ్చి వచ్చినప్పుడల్లా వంద కోట్లు, అట్లనే ఇక్కడ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా అట్లనే మాయ మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులుగా మా రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ఒత్తిడి తెచ్చిన వెంటనే సింగరేణి యాజమాన్యంతో ఇక్కడ మన అందరి యొక్క కోరికను, ఈ ప్రాంత ప్రజల కోరికను మరి సింగరేణి ప్రభుత్వ హాస్పిటల్ని సింగరేణి కళాశాలగా మార్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ ప్రజల విజయం అని చెప్పి నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడిది, అదే మాదిరిగా దీనికి పూర్తిగా సహకరించిన అన్ని రాజ సామాజిక వర్గాలది, అదే మాదిరిగా ప్రత్యేకంగా మీడియా మిత్రులని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఏదో మేము చేసామని చెప్పుకున్నారు తప్ప సింగరేణి పేరు పెట్టడానికి నానా తిప్పలు పెడితే అనేక మార్లు సింగరేణి హాస్పిటల్ అని చెప్పి మేము స్వయంగా బోర్డు మీద బోర్డు రాసి పెట్టడం జరిగింది. సింగరేణి యొక్క కార్మికుడు రక్తాన్ని చెమటగా మార్చి వారి వచ్చినటువంటి ఐదు వందల కోట్లతో ఇక్కడ ఈ యొక్క సింగరేణి మెడికల్ కాలేజ్ కళాశాల ఏర్పాటు ప్రయత్నం జరగడం, మరి దాంట్లో మొదటిగా రెండు వందల ఎనభై కోట్లు మాత్రమే రావడం, హాస్టల్ మాత్రమే జరిగింది. మళ్ళీ తదిమ రెండు వందల కోట్లు అంటే దాదాపు మూడు వందల పైన కోట్లు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండే. కానీ ఆ రోజు ఆ నిధులు వేరే వైపు మళ్ళించి రాకపోవడం వల్ల ఇది కుదరలేదు. లేకుంటే ఇప్పటికే సరి సమానంగా దీనికి ఇక్కడ బిల్డింగ్ అయిపోయేది, ఇవాళ అందరికీ అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ దురదృష్టం ఆ పాలన, దోపిడి పాలన, ఒక జలయజ్ఞం అనే పేరుతో ధనయజ్ఞాన్ని మొదలుపెట్టి మనకున్నటువంటి డిఎంఎఫ్టి నిధులు కూడా దోచుకోవడానికి ఒక కుట్ర పన్నిందనే విషయాన్ని ఒక్కసారి నెమరేసుకోవాలి. వారికి ఇచ్చేటువంటి ఎజెండా ఏదైతే ఇస్తున్నామో ఇవాళ మనమైతే చెప్తా ఉన్నామో అది చేయాలి. దాంట్లో ప్రధానంగా విద్య, వైద్యం, మంచినీళ్ళు, పేదవారికి ఇండ్లు కట్టించే కార్యక్రమంలో ఖచ్చితంగా చేద్దామని చెప్పి వారు చెప్పిర్రు. మేనిఫెస్టో వారు చెప్పినట్టుగానే ఈరోజు ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇవాళ ప్రజల ముందు తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఇవాళ దాదాపు ఐదు హామీలను నెరవేర్చామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఇవాళ శాసనసభ్యుడిగా వారి ఆదేశాలతో ఆటో మిత్రుల సందేశాన్ని ఇస్తున్నా. రామగుండంలో ఆటో ఉన్న మిత్రులారా, ఎవరైతే ఇల్లు ఉన్నాయో వారందరికీ భూమి పట్టాలు ఇస్తాం, ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పి ఇవాళ మాటిస్తా ఉన్నాం. మరి వారు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఆరోగ్యానికి ప్రధాన బాధ్యత పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం. ప్రతి ఒక్క పేద పౌరుడు ఎలా కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి అప్పు లేకుండా పూర్తిగా ఆరోగ్యం చేసుకుని వస్తా ఉన్నారు. మరి అదే మాదిరిగా రామగుండంలో ప్రత్యేకమైనటువంటి ఒక ఆసుపత్రిని నిర్మించాలి, మెడికల్ కాలేజీని అధునాతనమైనటువంటి ఒక ప్రభుత్వ ఒక్క పైసా లేకుండా ప్రతి పేదవారికి, అన్ని వర్గాల వారికి ఒక కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ఇక్కడ చేయాలి అని ఒక తపనతోటి అలా ఎన్ని బిజీ ఉన్నా కూడా వారు రాత్రి మాట్లాడి పొద్దున ఖచ్చితంగా పోదాం ప్రారంభించామని చెప్పి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. నేను ఇవాళ వారికి ధన్యవాదాలు చెప్తున్నా రామగుండం ప్రజల పక్షాన.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో మూడు వందల యాభై ఐదు పడకల ఆసుపత్రి నిర్మాణ కార్యక్రమ భాగంలో భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న స్థానిక శాసనసభ్యుడు సోదరుడు మరి రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా ఈ పట్టణానికి ప్రథమ పౌరుడు మేయర్ డాక్టర్ అనిల్ గారు, జిల్లా కలెక్టర్, మరి అదేవిధంగా కమిషనర్ గారు, ఈరోజు కాలేజీకి సంబంధించిన సూపరింటెండెంట్ గారు హిమబిందు గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, కమిషనర్ మున్సిపల్ శ్రీకాంత్ గారు, జనక్ ప్రసాద్ గారు, జిఎంఆర్జీ వన్, జిఎంఆర్జీ టూ, అదేవిధంగా ఈ పట్టణ కాంగ్రెస్ మా అధ్యక్షులు సోదరులు రాజేష్ గారితో పాటు వేదికపై ఆసీనులైన మా కౌన్సిలర్ సోదరులు సోదరిమణులు, మరి ఇతర మా కాంగ్రెస్ పార్టీ మిత్రులతో పాటు ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, డాక్టర్స్, చదువుతా ఉన్న మెడికోస్, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ప్రత్యేకంగా ఆహర్నిశలు కృషి చేసే సోదరుడు రాజ్ ఠాకూర్ గారు నిత్యం నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి ఏదో చేయాలని తపన తృష్ణతో మరి ఈ తొంభై రోజులు కూడా నిరంతరం మరి పాట పాడుతా ఉన్న ఆ అభివృద్ధి పదంలోనే జరుగుతూ ఉంది. సింగరేణి సంస్థ ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలని రెండు వేల పద్నాలుగు నుంచి అనేక సందర్భాల్లో మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ సింగరేణి సంస్థ ఆనాడు ఉన్న ప్రభుత్వ పరంగా అనేక సందర్భాల్లో కోరడం జరిగింది. కొత్తగా అనుమతించిన కొన్ని కాలేజీలకు సంబంధించి ఆనాడు అనేక సందర్భాల్లో ఇక్కడ ఆసుపత్రి రావాలని మేము కోరినాం. మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు మెడికల్ కాలేజీలకు అనుమతి ఇవ్వడం జరిగింది ఆనాటి ప్రభుత్వం. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి సంబంధించిన హాస్పిటల్, దానికి సంబంధించిన వివిధ స్పెషలైజ్డ్ మరి డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, దానికి తోడు దానికి కావలసిన అనేక హంగులాలతో ఆసుపత్రి నిర్మాణం చేయాలని ఆలోచన చేసి ఈరోజు నూట నలభై పైచిలుకు కోట్లతో మనం హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో ఇంతకుముందే మరి సూపర్ మరి ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా ప్రథమ పౌరులు డాక్టర్ అనిల్ గారు, మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు, మరి మా కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా సువివరంగా వివరించడం జరిగింది. ఈరోజు మనము లక్ష్యం ఏంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన రాష్ట్రంలో వైద్యపరంగా, విద్యపరంగా అన్ని అంగుళాలతో మొదటి స్థానంలో ఉండాలని ఆలోచన చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. ఆ క్రమంలో.